My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, namaste, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకోండి. ఆ నెంబర్స్ 8977007401, 8977007402. ఈ నెంబర్లో కాల్ చేసి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. మరి ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఫస్ట్ కాల్ అని తీసేసుకుందాం. హలో,
హాయ్,
హాయ్, నమస్తే అండి. ఎవరు మాట్లాడేది?
నమస్తే అండి.
Welcome to my dear PMC.
I'm Rajyalakshmi,
Rajyalakshmi గారు ఎక్కడి నుంచి?
వనస్థలిపురం నుంచి.
వనస్థలీపురం నుంచి రాజ్యలక్ష్మి. నాకు రాజ్యలక్ష్మి అనే ఫ్రెండ్ ఉంది, తెలుసా మీకు?
ఓ నైస్.
అవునా? మిమ్మల్ని ఏమని పిలుస్తూ ఉంటారు? నేనైతే మా రాజ్యలక్ష్మిని రాజీ అని పిలుస్తాను, మీరేమని పిలుస్తూ ఉంటారు?
నన్ను కూడా ఇక్కడ రాజీ అని పిలుస్తారండి అందరూ.
రాజీ అనే పిలుస్తారా? Nice nice.
Yeah,
Okay, house wife అండి?
అవునండి, నేను హౌస్ వైఫ్ని.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు. ఏం చదువుతున్నారు?
బాబు ఇంటర్ సెకండ్ ఇయర్, పాప 10th చదువుతుందండి.
ఎవరెక్కువ అల్లరి చేస్తారు ఇద్దరిలో?
మా పాప.
అవునా? బేసిక్గా అబ్బాయిలు అల్లరి చేస్తారంటారు కదా,
కానీ మా పాప ఎక్కువ అల్లరి చేస్తుంది.
అమ్మ పోలికేమో.
లేదండి, వాళ్ళ నాన్న పోలిక.
అవునా? నాకు తెలిసి మీరే ఎక్కువ అల్లరి చేస్తారేమో అనిపిస్తుంది ఏంటి?
యా,
అవునా? ఎందుకులేండి ఇప్పుడు అవన్నీ అంటారా? ఏముంది, వాళ్ళ మీదకి తోసేస్తే సరే, తర్వాత సంగతి తర్వాత, అంతేనా?
అంతే కదా. Yes ma'am.
నా పేరు విద్య అండి, విద్య అని పిలవండి.
ఓకే విద్య, చెప్పండి.
ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
బిలేటెడ్ గా మా ఫ్రెండ్ శ్రీ విద్యకి many more happy returns of the day చెప్పండి.
ఓకే, ఫ్రమ్
అలాగే అడ్వాన్స్ మార్చి 27th మా మదర్ అండ్ ఫాదర్ది మ్యారేజ్ డే ఉంది, వాళ్ళకు కూడా విషెస్ చెప్పండి.
ఓకే, మీ ఫ్రెండ్ పేరు శ్రీవిద్య అన్నారు కదా?
Yes ma'am.
Okay, so belated గా many more happy returns of the day Srividya గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. మీ ఫ్రెండ్ రాజ్యలక్ష్మి గారి తరపు నుండి బెస్ట్ విషెస్. అదే విధంగా అండ్ అమ్మ నాన్న పేరు చెప్పలేదు మీరు.
Srinivasacharyulu, Udayalakshmi.
Srinivasacharyulu Udayalakshmi గారికి వారి డాటర్ రాజ్యలక్ష్మి గారి తరపు నుండి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ, అంతేనా అండి?
Udayalakshmi.
మీరు కూడా చెప్పాలి కదా.
Yeah, thank you so much Vidya గారు, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
మీరు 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 చెప్పండి.
మా బిలేటెడ్ గా మా ఫ్రెండ్ అయిన శ్రీ విద్యకి many more happy returns of the day, have a long life to you.
okay,
And మా అమ్మగారు నాన్నగారు ఉదయలక్ష్మి శ్రీనివాసాచార్య గారికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ
ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కదా.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డాటర్.
సరే, మీ ఫ్రెండ్ గురించి చెప్తున్నారు కదా, చెప్పండి మీ ఫ్రెండ్ గురించి, వినడానికి చాలా బాగుంది.
యా,
మీ ఫ్రెండ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
చిన్నప్పటి నుంచి బాగా కలిసి చదువుకున్నామండి, థర్డ్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు.
కాదు. ఓకే,
బాగా అల్లరి చేసేవాళ్ళం.
బెస్ట్గా అంటే బాగా గుర్తుండిపోయిన మెమరబుల్ మూమెంట్స్ ఏమున్నాయి మీకు?
చాలా ఉన్నాయి, ఇప్పుడు చెప్పలేనండి.
అందరికీ తెలిసిపోతాయనా?
యా,
సో బాగా అల్లరి చేసేవాళ్ళు అయితే మీరు.
బాగా అల్లరి చేసేవాళ్ళం, ట్యూషన్ ఎగ్గొట్టే వాళ్ళం,
ఆహా, ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
అందరిని ఏడిపించే వాళ్ళం,
ఆహా, ఇంతకీ బాగా చదువుకునే వాళ్ళ కాదా అది చెప్పండి.
అది కూడా అందులో పార్ట్ అన్నమాట.
అందులో ఒక పార్ట్, కానీ ఎక్కువగా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళు.
బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఓకే, ఇప్పటికి కూడా తన టచ్ లోనే ఉందా?
యా అండి,
అంటే థర్డ్ క్లాస్ నుంచి ఆల్మోస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు కలిసి చదువుకున్నారు, బట్ ఇప్పటికి కూడా టచ్ లోనే ఉన్నారు.
థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు. ఎస్,
సూపర్, గ్రేట్ ఫ్రెండ్షిప్ కదా మీది.
అవును మ్యామ్.
ఒక మంచి పాట పాడతారా రాజీ గారు?
ఓకే అండి.
పాడండి.
రామ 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 నీలి మేఘశ్యామ, రావా రఘుకుల సోమ, భద్రాచల శ్రీరామ, మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయక కొలిచాము కన్ను ఎదుటకు రావేలా Rama. That's all.
Thank you, thank you so much Rajiv గారు, అడిగిన వెంటనే పాడినందుకు thank you. ఇలాగే కాల్ చేస్తూ ఉండాలి.
నాకు ఈ ఆపర్చునిటీ మీకు కూడా చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు విద్య గారు.
Thank you, thank you so much అండి. రైట్, సో ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ, అదేవిధంగా మీ ఫ్రెండ్కి అంటే శ్రీవిద్య గారికి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే, అదేవిధంగా మీ మదర్ ఫాదర్కి కూడా మీ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happy wedding anniversary. Thank you, thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. మరి నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. Hello, hello,
Hello, good morning madam.
good morning అండి, నమస్తే, welcome to my dear PMC. ఎవరు మాట్లాడేది?
శివకుమారి అండి, గన్నవరం నుంచి.
శివకుమారి గారు. Nice nice. Call set అయిపోయిందండి ఓవరాల్ గా.
సెట్ అయింది మేడం.
ఈ రోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
ఉన్నాయి కానీ టీచర్ గారు అలా ఇప్పుడు లేదులేండి, చెప్తా తర్వాత 2-3 రోజులు ఉన్నాయి.
2-3 రోజుల తర్వాత చెప్తానండి మెల్లగా, అంతేనా?
అంతే.
ఓకే, మా కోసం ఒక పాట పాడతారా?
పాట ఏం లేదులే మేడం, ఏం పాట పాడినా జలుబు చేసింది, వాయిస్ ఏం బాలా.
సరే, వాయిస్ బాగోకపోయినా మనం సమరశంఖం పూరించాలి.
అవునా?
తగ్గేదే లేదు మరి. సరే, రీసెంట్గా ఏమైనా మూవీస్ చూసారా?
తగ్గేదే లేదా? ఏం చూసానండి, ఏదో టీవీ చూడటమే కానీ అది ఇక మామూలుగా నాటికలు అవి చూడను నేను.
టీవీ చూస్తారు కానీ అందులో పిఎంసీనే ఎక్కువ చూస్తారు.
పిఎంసి లేదంటే ఏదన్నా కొంచెం పెద్దవాళ్ళు టీచర్స్ ఉన్నారుగా నాకు, వాళ్ళు ఏమన్నా నాకు
శివకుమారి గారు, మర్చిపోయాను మీతో ఒక విషయం చెప్పడం.
చెప్పండి.
చెప్పనా? నా బర్త్డే జరిగింది మొన్న.
చెప్పండి.
ఏంటి?
ఎవరిది? ఎవరిది?
నాదే.
మీదే బర్త్డే జరిగిందా మొన్న? ఏ రోజు? మొన్నంటే ఏ తారీఖు? మొన్నంటే ఏ తారీఖు? ఇవాళ ఎన్ని?
ఇవాళ మార్చి 2 ఈరోజు.
ఓహో,
నాది జరిగింది ఫిబ్రవరి 28.
అయితే నేను చెప్పనా ఇప్పుడు?
చెప్పండి.
విద్యా గారికి, విద్యా గారేగా, శ్రీ విద్యా గారేగా, మీరు వాయిస్ బట్టి నేను అనుకుంటున్నా.
శ్రీ విద్య గారే. నేనే ఇంకెవరు?
శ్రీ విద్యా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you, thank you so much అండి.
అవును, ఏంటంటే నాకు ఏంటంటే ఎవరైనా మా టీచర్స్ కూడా అండి, ఆ స్కూల్లోను వెళ్ళేటప్పుడు వాళ్ళతో ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటున్నాను కదా, ఇవి చెప్పేటప్పుడు ఏదైనా గుర్తు పెట్టుకొని చెప్తా ఉంటాయి వాళ్ళ పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ.
నైస్. ఓకే.
వాళ్ళే ఒకసారి గుర్తు చేస్తారు నాకు, నిన్న అయిపోయిందిగా నువ్వు చెప్పబా అని.
అవును, యాక్చువల్లీ నేను ఇంకా చాలా చేంజ్ అయ్యాను. మామూలుగా ఇంతకు ముందైతే ఎట్లా ఉండేది, ఒక 1 week 10 days almost February start అయిన దగ్గర నుంచి, నాది ఎప్పుడు మంత్ ఎండింగ్, బట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ మంత్ లో నా బర్త్డే, నా బర్త్డే, నా బర్త్డే అని రోజుకు 10 సార్లు ఇంకా వాళ్ళకి విసుగొచ్చి గుర్తుండిపోయేది అనమాట. ఇంకా ఈవెన్ ఫ్రెండ్స్ కైనా.
గుర్తుండాలి మరి, పిల్లలది మేము గుర్తు పెట్టుకోవాలి.
అవును
మాదేముందిలే కానీ మీరు పిల్లలది మాత్రం మేము గుర్తు పెట్టుకోవాలిగా మరి.
కదా.
సరే, ఏమన్నా మంచి కూరల గురించి మాట్లాడుకుందామా?
కూర కర్రీస్ గురించా? సరే చెప్పండి శివకుమారి గారు, మీకు బాగా ఇష్టమైన కర్రీ ఏంటి?
చక్కగా వెనకటి కూరల గురించి మాట్లాడతా, రెండు కూరల గురించి.
అబ్బా చెప్పండి, నాకు తెలుసో లేదో చెప్తా.
అవును, ఎక్కువ అంటే ఈ పొడుపు కథలు ఏం కాదు, మామూలుగా అసలు ఎక్కువ కూరలు వండుకునేటప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు వెనక రోజుల్లో ఏం చేసేవాళ్ళం అంటే, రైతులు కదా వీళ్ళు, మా వారాళ్ళు రైతులే, రైతులైనా కాకపోయినా కాస్త కందిపప్పు వేసుకొని చేలో పండేది కదా కందిపప్పు, పప్పు గోంగూర, పప్పు తోటకూర వండుకుండేవాళ్ళం.
Okay done. అవును, ఈ కామన్ కదా.
కామన్ కాదు, దానిలో ఇప్పుడు కామన్ అని అనుకుంటున్నాం కానీ అప్పుడైతే అందులో బలం ఉందన్న సంగతే తెలియదు మాకు, ఇప్పుడు తెలుస్తుంది అది.
ఓకే ఓకే
అలా వండుకోవటం, లేదా ఒక పెద్ద సొరకాయ తెచ్చారనుకోండి మామయ్య గారు, ఆ సొరకాయ కాస్త దప్పడం, అంటే సొరకాయ దప్పడం అనేవాళ్ళం ఆ రోజుల్లో.
కదా, దప్పడం ఇప్పుడు ఎవ్వరికీ తెలియదు అసలు.
దప్పడం, బెల్లం వేసి చక్కగా సొరకాయ దప్పడం పెట్టి, ఇప్పుడు కూడా ఇంతకుముందు మా ఇంటి పక్కన శరణ్య ఉన్నారు, మొన్న నాతో పెట్టించుకున్నారు ఇంటికి తీసుకొచ్చి సొరకాయ దప్పడం ఇష్టం వాళ్ళకి.
అవునా? ఎలా పెడతారు ఒకసారి చెప్పండి? నాకు చాలా ఇష్టం అది. ఎక్కువ మా అమ్మ ఎప్పుడు చేసేదంటే కార్తీక మాసంలో నోములు ఉంటాయి కదా, అప్పుడు ఎక్కువ చేసేది అమ్మ.
అవును.
అంటే కంద పులుసు ఒకటిను ఈ దప్పలం ఒకటి కంపల్సరిగా చేసేవాళ్ళు.
కంద పులుసు అయినా సరే, సొరకాయ దప్పడమైనా సరే, గుమ్మడికాయ కూర అయినా సరే ఇదివరకు బాగా తినేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఇష్టపడతల్లా.
అవును కదండి.
కానీ కానీ వారానికి ఒకసారి ఎండాకాలం ఎక్కువగా నేను వండుతాను. అది మా ఇంట్లో ఎప్పుడు వండుతా, వారానికి ఒకసారి అయినా సరే.
అవునా?
తినాలి తినాలి, మంచిదని వండుతాం, ఎందుకంటే చలవ
ఉమ్, అవును, దప్పలం బాగుంటుంది, టేస్ట్గా ఉంటది.
బాగుంటది.
అందులోకి వడియాలు.
కానీ ఇంకొక విషయం మీకు తెలుసా, బెల్లం వేస్తే నేను తిన్నాను. ముందు నేను తీసి పక్కన పెట్టుకొని కట్మా వాళ్ళందరికీ బెల్లం వేస్తాను.
అవునా? శాస్త్రానికి వేసుకుంటారు అంటే టేస్ట్ కోసమే వేసుకుంటారు కానీ బాగుంటది టేస్ట్. ఆ కొంచెం ఆ స్వీట్ పడంగానే మొత్తం ఆ పులుపుకి మొత్తం టేస్టే చేంజ్ అయిపోతది.
ఇప్పుడు సాంబార్లో ఎలా కొంచెం వేస్తామో అట్లాగే ఇందులో కూడా వేసుకుంటాం.
ఉమ్, అవును బాగుంటది. దప్పలం అనగానే నాకు మంచిగా ఫ్లేవర్ గుర్తొస్తుంది.
మాకు కూడా మా ఇంటి ఆయన గారికి కూడా బాగా ఇష్టం. వారానికి ఒకసారి పెట్టినా చక్కగా తింటారు.
అవునా?
అది
సొరకాయ సపరేట్ గా ఇట్లా కర్రీ లాగానో లేకపోతే ఇట్లా కొంచెం గుజ్జు కూర లాగానో అలాంటివి ఇష్టం లేకపోయినా ఈ పులుసులో అంటే దప్పడంలో ఈ పులుపుదనానికి ఇంట్రెస్ట్ గా తింటారు కూడా పిల్లలు.
కర్రీ అంటే పాలు పోసి వండుకోవాలమ్మా. అవును అవును, పాలు పోసుకున్నా బాగుంటది.
కానీ ఇప్పుడు ఎవ్వరు వండట్లేదులేండి.
కాకపోతే పులుసు అంటే కమ్మ కమ్మగా జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా తినచ్చు.
అవును, వేడి వేడి అన్నంలో చక్కగా అబ్బాయి ఎంత బాగుంటుందో.
బాగుంది, కమ్మగా జారిపోతుంది మెత్తగా అన్నం.
అయితే ఈ రెసిపీ మీ దగ్గర నేర్చుకోవాలి నేనైతే. ఈ రెసిపీ మీ దగ్గర నేను కాల్ చేస్తాను, చెప్పండి.
మా శరణ్య వచ్చినప్పుడు మాట్లాడిద్దిలే మీతో.
మీకు మీకు పాల తాలికలు చేయడం తెలుసా?
పాల తాలికలు తెలుసమ్మా.
బాగా చేస్తారా?
బాగా అంటే నాకు వచ్చినట్టు చేస్తాను. బాగా అంటే నన్ను మించిన వాళ్ళు బోల్డు మంది బాగా చేసేవాళ్ళు ఉంటారు.
ఉమ్, అవునులే, బట్
నేను బాగా చేస్తానని నేను అనుకోను దేన్ని కూడా, తిన్నోళ్ళు అనుకోవాలి.
అవునా?
<laughs> అవునుగా.
అందులో మీరు పప్పు వేసుకుంటారా?
పప్పు తక్కువమ్మా, ఇంట్లో వాళ్ళందరూ తింటారు.
అవునా?
నేను నా చిన్న కూతురు పప్పు తక్కువ తింటాం, పండుమిరకాయ పచ్చడి ఎక్కువ తింటాం.
ఉహుం. ఆహా, దాంట్లో కాదు, పాల తాలికల్లో పప్పు వేసుకుని తింటారు కదా చాలా మంది.
పాల తాలికలు వేసుకోమమ్మా, పరమాణం అయితే వేసుకుంటారు మా వారు.
అవునా?
నెయ్యి వేసి పరమాణంలో అయితే మా నాన్నగారు కూడా పప్పులో నెయ్యి పప్పు పరమాణం.
బా, నాకు ఇవన్నీ గుర్తు చేస్తుంటే తినాలనిపిస్తుంది.
ఎందుకంటే మా నాన్నమ్మ అట్లా పెట్టేది చిన్నప్పుడు, పాల తాలికలో పప్పు.
అవునా? కొంతమంది కొంతమంది అరిసెల్లో కూడా ముద్దపప్పు నంచుకుని తింటారు తెలుసా? నెయ్యి ముద్దపప్పు.
అది అది నానమ్మది.
ఉమ్,
ఇప్పుడు మాకే దగ్గర దగ్గర వచ్చేసి నీకు 2 తక్కువ 60. ఇంకా నానమ్మ అనమాట. వంట అంటే నానమ్మది.
అవును. ఏంటో వాళ్ళు అసలు ఏం చేసినా ఆ చేతిలో ఉంటదో మరి ఆ కట్టెల పొయ్యి మీద చేయడమో ఏమో తెలియదు కానీ ఏది చేసినా టేస్ట్ మాత్రం అదిరిపోయేది, గుర్తుండిపోయేది నెక్స్ట్ కూడా.
అది చేతులు ఉంటది. కడుపు నిండా తినేవాళ్ళు అప్పుడు వేరే తిండులు తినేవాళ్ళు కాదు. ఈ స్నాక్స్లని టిఫిన్లని ఉండేవి కాదు.
అవును.
ఓ దెబ్బ రొట్టి ఎప్పుడన్నా వండు, రైతులు పొలం వెళ్ళొచ్చిన తర్వాత ఆ దెబ్బ రొట్టి పెట్టేవాళ్ళు.
అవును. అవును.
పిల్లలు తింటే కడుపు నిండా బలంగా పుష్టిగా ఉంటారని ఆశ.
మీకు శివకుమార్ గారు, మీకు తెలుసా ఇది తెపాళ చెక్క అంటారు తెలుసా మీకు?
పాలా చెక్క మేము చేసుకునేవాళ్ళం కాదు, కానీ మా ఇంటి పక్కన ఉన్నారు అమ్మోళ్ళు, వాళ్ళు చేసేవాళ్ళు.
అవునా? మా నానమ్మ కూడా చేస్తది, బాగా చేస్తది.
అది నాకు రాదనమాట.
మనం ఇంకా చాలా మాట్లాడుకుందాం కానీ టైం అయిపోయింది శివకుమార్ గారు. రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కాల్ చేసినప్పుడు మాట్లాడుకుందాం, సరేనా? కానీ సూపర్, నిజంగా అప్పటి కాలంలో కొంచెం, అంటే ఇప్పుడు కాదు కానీ కొంచెం బ్యాక్ డేస్కి వెళ్తే కనుక తెలియని వంటలు చాలా ఉంటాయి. బట్ తెలుసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఆ టేస్ట్ గుర్తొచ్చినప్పుడు కూడా మనం ఫేస్లో తెలియకుండా ఒక స్మైల్ వస్తుంది, బాగుంటుంది. ఎందుకంటే ఇవి ఒక జీవికి సంబంధించిందో లేకపోతే ఒక వేరే వాళ్ళకి హాని చేసేదో కాదు, కానీ బట్ మన ఆరోగ్యానికి సంబంధించింది. అండ్ పూర్వీకులు ఏది వంట చేసినా దానికి ఒక అర్థం ఉండేది, అండ్ ఒక టేస్ట్ ఉండేది, అండ్ మన ఆరోగ్యాన్ని కాపాడుకునేలాగా ఉండేది. అందులో వేసే ఆయిల్స్ కానివ్వండి, లేకపోతే ఇంగ్రీడియంట్స్ కానివ్వండి, చాలా అంటే చాలా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అన్ని రకాలుగా ఆలోచించి ఆ సీజన్ని బట్టి కూడా వండేవాళ్ళు. ఇప్పుడు అలాంటిదేం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏది కావాలంటే అది అట్లా చేసేసుకుంటున్నారు. బట్ ఇంట్లో చేసుకోవటం కన్నా బయట ఎక్కువగా తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ మన హెల్త్ని మనమే పాడు చేసుకుంటున్నాం. ఆ విషయాలన్నీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి, తప్పకుండా మాట్లాడుకోవాలి. మరి ఇంకొకసారి నేను నెంబర్స్ చెప్తాను, ఆ నెంబర్స్ నోట్ చేసుకుని ఆ నెంబర్స్ కాల్ చేయండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. ఆ నెంబర్స్ 8977007401, 8977007402 అనమాట. ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
శుభోదయం.
శుభోదయం, జ్ఞానోదయం, ధ్యానోదయం
గురుదేవులకు మీకు ఆత్మ ప్రణామాలు.
మీకు కూడా.
అందరికీ పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు.
ఓకే ఓకే. కస్తూరి గారు చెప్పండి, ఒక మంచి పాట, లేదంటే ఎవరికైనా విషెస్ ఉందా, లేదంటే ఏం జ్ఞానాన్ని అందించబోతున్నారు?
అందరూ చేసుకునే వాళ్ళందరికీ విషెస్సే.
Super super. ఇప్పుడు ఏం పాట?
పాట పాడమంటారా?
పాడండి. యాక్చువల్లీ పాట వద్దులే, మనం రేపు పాడుకుందాము. ఇందాక కాలర్ కొంచెం ఫుడ్ గురించి మాట్లాడుకున్నారు కాబట్టి, అంటే ఓల్డెన్ డేస్ లో ఏ ఏ వంటలు ఎప్పుడెప్పుడు చేసేవాళ్ళు, వాటి వల్ల ఎటువంటి హెల్త్ అనేది బాగుండేది, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగుండేది, ఇట్లాంటి విషయాలు మాట్లాడుకోవటం జరిగింది కాబట్టి మనం అది కంటిన్యూ చేద్దాం ఇవాళ ఎపిసోడ్లో. సో మీకు తెలిసిన ఒక పాత వంటకాలు ఏమున్నాయి అంటే?
నాకు అరిసెలు అంటే ఇష్టం, బెల్లంతో చేసిన అరిసెలు
బెల్లపరిసెలు, ఓకే. చేస్తారా? ఇప్పుడు కూడా చేసుకుంటున్నారా? సంక్రాంతి టైంలో
చేసుకుంటాం మేము, తప్పకుండా అరిసెలు చేసుకుంటాం.
చేసుకుంటారు. ఏది పిండి ఓన్గా కొట్టుకో రోకలతో దంచడము అవన్నీ చేస్తారా, లేకపోతే ఇంకా
ఇదివరకు చేసేవాళ్ళం, ఇప్పుడు మరబట్టిచ్చేస్తున్నాం
మరబట్టించేస్తున్నారా? ఓకే.
మిషన్ల కింద
మొత్తానికి ఒక 2-3 రోజులు అదేంటిది తడి బియ్యంతో చేయాలి కాబట్టి. అవును, ఆ పాకం పట్టడం అంటే కరెక్ట్ టైంకి తీసేయడం అలాంటివి కూడా ఉంటాయి కదా, కేర్ఫుల్గా ఉండాలి కదా అరిసెలకి.
నానబెట్టి.
మేము లేతపాకమే తింటాం. ముదురు పాకం బాగా గట్టిగా ఉంటాయి, దవడలు నొప్పి ఉంటాయి.
ఓకే ఓకే.
కొంచెం లేతపాకం మెత్తగా ఉంటాయి. సౌండ్ రాకుండా తినాలంటే లేతపాకం పట్టుకోవాలి.
మొత్తానికి చక్కగా నువ్వులు అద్దుకుని మంచిగా చేసుకోవచ్చు. మీరు ఇందాక శివకుమార్ గారితో మాట్లాడినప్పుడు కూడా దీని గురించి, అరిసెల గురించి మాట్లాడుకున్నాము. అందులో కొంతమంది పప్పు వేసుకుని తింటారు తెలుసా మీకు? పప్పుతో తింటారు.
తింటారని మా ఫ్రెండ్ చెప్పింది, విజయవాడ సీతారామమ్మ.
అవునా, మీకు తెలీదా?
మేము అలా తింటామండి. పప్పుతో ముద్దపప్పుతో నంచుకుని తింటారంట.
కొంతమంది కొన్ని కాంబినేషన్స్ కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి, అందులో ఇదొకటి కదా. అవును, అరిసెల్లో పప్పు వేసుకుని తింటారంట చాలా మంది. అవును, గారె.
మేము తింటాం. ఆవిడే చెప్తుంది మొన్న, అరిసెలు చేశాను పప్పు వేసుకుని అయితే తింటాం మేమని చెప్తుంది.
అవునా,
మీరు పప్పు తిన్నానా అన్న అంటే మేము పప్పు వేసుకుని తింటామంది.
కొంతమంది తెలుసా కస్తూరి గారు, గారెలు ఉంటాయి కదా, వడలు, గారెలు, ఆ గారెల్లో నెయ్యి వేసుకుని తింటారు తెలుసా మీకు?
నెయ్యి వేసుకుని మేము తింటాం.
తింటారా?
ఆవకాయ పచ్చడి నంచుకుని నెయ్యి వేసుకుని
ఆవకాయ పచ్చడి ఏమో అంటే పచ్చడి నంచుకుంటారు కానీ, బట్ కొంతమంది స్పెసిఫిక్ గా గారెల్లో నెయ్యి నంచుకుని తింటారు.
నేతితో కూడా గారెలు వేసుకుంటాం. ఎందుకంటే నోములు చేస్తాం కదా, నోములు చేసినప్పుడు నేతితోనే వండాలి.
ఓకే, మీకు కేదారేశ్వర స్వామి నోములు ఉన్నాయా కార్తీక మాసంలో?
ఉన్నాయి నోములు ఉన్నాయి, సంవత్సరం సంవత్సరం చేసుకుంటాం.
ఏంటివి, లెక్క నోములా రాసి నోములా?
రాసి నోములే.
రాసి నోములు ఉన్నాయా? రాసి నోములు అయితే బెటర్. లెక్క నోములు అంటే అన్ని 21 21 21 చేసుకుంటూ రావాలి. సో బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట.
బాగా చేసుకుంటాం.
Okay, done done. కస్తూరి గారు, మనం ఇంకా మాట్లాడుకుందాం, బట్ కాలర్ లైన్ లో ఉన్నారు కాబట్టి ఈ విషయాలు రేపటి ఎపిసోడ్ లో కూడా డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? Thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి best wishes. Next caller, hello
Good morning, శుభోదయం, వణకం అమ్మా.
Prakasam గారు, నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు చాలా మంచి టాపిక్ మాట్లాడుకుంటున్నాం మేము, తెలుసా?
ఏదో చెప్పు మరి, చెప్తే నేను టీవీ నాకు అదే లేదు ఇల్లే
ఫుడ్ గురించి. ఫుడ్ గురించి.
ఫుడ్ మనకి.
ఫుడ్ మీన్స్ అంటే అలా కాదు, పాతకాలంలో వండే వంటలు అంటే సీజన్ బట్టి కూడా పండుగల్ని బట్టి కూడా వండుకునే వాళ్ళు కదా. సో అట్లాంటి వంటలు అవి మన ఆరోగ్యానికి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మేలు చేస్తాయి అనేది అనే వైజ్ గా టాపిక్ గా మాట్లాడుకుంటూ వచ్చాం అనమాట.
అవును,
మీకు తెలిసిన కొంచెం ఓల్డెన్ డేస్ వంటలు
ఓకే, తప్పకుండా.
చెప్పండి.
చిన్నప్పుడు మాకు పేద కుటుంబం, నలుగురు చెల్లెలు వాళ్ళు ఉండేది. ఈ మాంసం ఉండకపోయేది తక్కువ. మళ్ళీ మా ఆరు ఫ్యామిలీ పెట్టినారు. తర్వాత మా నాన్న చనిపోయాడు, నేను మాత్రం చేయలేదు. అప్పుడు మొక్కజొన్న గడక అని ఉండేది, అది సేంద్రియ వ్యవసాయంతో పండించింది, మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నట్టు.
ఓకే.
ఇక చేను పంట వెళ్ళి పచ్చి పెసరకాయ, పల్లీలు ఇవన్నీ తినేది. ఇప్పుడు మన చేతిలో తినే ఫుడ్ అంతా మేము తెలవకుండా తిన్నాం. ఇంకా ఉప్పు కారాలు నూనెలు తక్కువ. అప్పుడు నూనె ధర.
ప్రకాశం గారు పెసర్లు అని ఇలా గ్రీన్ కలర్ లో బారుగా ఉండేవి, సన్నగా ఉంటాయి కదా,
అవును,
అదేదో సమ్ డార్క్ గ్రీన్ కలర్ లో ఉండేవి అవి. చేలకి పంటకి గట్లు ఉంటాయి కదా, ఆ గట్ల మీద వేసేవాళ్ళు ఎక్కువ. అవేనా మీరు చెప్పింది? అవి అవి కాదా?
లేదమ్మా, అది కాదు. ఇది పెసరకాయ అంటే అదే చేను పచ్చగా ఉంటాయి, గింజలు గింజలు ఉంటాయి.
అవి తీసుకొచ్చి, అవును అదే డార్క్ కలర్ లో ఉంటాయి సన్నగాను.
పెసర్లు డార్క్, నల్ల పెసర్లు డార్క్ ఉంటాయి, పచ్చ పెసర్లు ఆకుపచ్చ ఉంటాయి.
ఆ
అదే పెసరకాయ అంటారు.
ఉంటాయి. అవి తీసుకొచ్చేసి కడిగేసి కొంచెం ఉప్పేసి ఉడకపెట్టి తింటారు కదా.
ఏది లేదు అప్పుడు, ఎరువులు లేని అక్కడే తెంపుకొని అక్కడే తినేసి వచ్చేది. మొక్కజొన్న కంకులు కూడా పచ్చి ఏమైనా నిప్పు ఉంటే అగ్గి పెట్టుంటే కాల్చుకొని తినొచ్చేది.
ఉమ్. అబ్బాయి నిజంగా ఎంత టేస్ట్ ఉండేవో అప్పుడు.
అవును,
ఇప్పుడు ఏంటో రకరకాల స్వీట్ కార్నర్లని అవని ఇవని వచ్చేసినాయి కానివ్వండి, కానీ అప్పుడు వైట్ కలర్ కండీలు వచ్చేవి కదా. కండిలే అంటారా మీరు, కంకులు అంటారా?
కంకులు.
కంకులు అంటారా? మేము కండెలు అనేవాళ్ళము. వైట్ కలర్ లో ఉండేవి ఆ గింజలు.
అవును
పాలు పాలు ఉండేవి అలా టేస్ట్.
అవును.
ఇప్పుడు ఏం లేదు, brown colour, I mean golden colour లో వస్తున్నాయి కదా, అవి అంత టేస్ట్ ఉండట్లేదు. మిస్ అయిపోతున్నాం అట్లాంటి టేస్ట్లు.
ఒకటి చిలకడ దుంప, చిలకడ దుంప
చిలకడ దుంప ఒకటి, అవును.
మంచి ప్రోటీన్ ఫుడ్. ఈ బాగా తినేది మేము చిన్నప్పుడు.
ఉమ్,
మళ్ళా కట్టెల పొయ్యి ఉండేది, బొగ్గు పొయ్యి కట్టెల పొయ్యి తోటి ఉండేది, రొట్టెలు తినేది మొత్తం మా ఫ్యామిలీ అంతా.
ఉమ్,
కుండలో ఉండేది, ఆ కుండలో ఉండకపోయేది కానీ స్టీల్ పాత్రలు అప్పుడు వేరే ఉండేది కొన్ని పాత్రలు, వాటిని రవ్వు తినేది అంటారు. అది కాకుండా ఇత్తడితోటి ఉండేది. కానీ కుండ చేస్తాం మేము మా ఇంట్లో ఇప్పటికీ ముడి బియ్యం కుండలో వండుకుంటాం, కూరలు కూడా కుండలో వండుకుంటాం.
ఉమ్.
కుండ బెస్ట్.
సూపర్ సూపర్.
కుండలో కట్టెల పొయ్యితోటి చక్కగా సేంద్రియ వ్యవసాయం తింటే ఏ రోగం రాదు, 150 సంవత్సరాలు హాయిగా బతకచ్చు.
ఉమ్, అవును
సాల్ట్ తక్కువ ఉండేది ఆ కాలంలో. సాల్ట్ అనేది మజ్జిగలో సాల్ట్ వేసుకోపోయేది.
అవును.
నా చిన్నప్పుడు మనకు తెలియదు, అది అలవాటు.
ఉమ్,
అది రైతు కుటుంబాల వాళ్ళకి బాగా తెలుసు.
ఉమ్, ఉమ్,
ఎవరికైనా మజ్జిగ మాత్రం ఉప్పు లేకుండా ఇచ్చేది, ఎండాకాలం పోయినా ఎండపోయినా.
ఉమ్. అవును, సాల్ట్.
నీళ్లు బాగా తాగేది, ఒక రాగి చెంబులో పెట్టుకుని నీళ్లు తాగేది, మంచం మీదనే పెట్టుకునేది. లేవగానే ఒక చెంబు ఇట్లా నీళ్ళు తాగడం అనేది 100% ఆరోగ్యం. అది ఉదయం లేవగానే కుర్రవాళ్ళు కనీసం ఒక లీటర్ లీటర్ నీళ్లు తాగాలి మెల్లిగా ఇట్లా పెట్టుకొని.
అవును. ఉమ్, ఉమ్.
అలా నేను దాదాపు 20 years maintain చేశాను. నా ఏజ్ 43 నుంచి 63 వరకు.
సూపర్.
ఇప్పుడు ఏజ్ తగ్గిందని 2 లీటర్లు తాగుతారు. ఇప్పుడు మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఎండాకాలమే తాగుతారు ఖచ్చితంగా.
బా. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాల్సింది ఇప్పుడు యూత్ అంతా.
ఎస్, డెఫినెట్గా రమ్మను.
ఉమ్, తప్
ఎవరైనా కావాలంటే ధ్యానం అక్కర్లేదు హెల్త్ కోసం. ప్రతిసారి ఏం చెప్పా, హెల్త్ కావాలంటే తీసుకునేప్పుడు తీసుకుని ఆలోచన విధానం బాగుంటుంది.
ఉమ్, సూపర్
ఆలోచన విధానం ఎటు విషయం ధ్యానం, నువ్వు ఎందుకు వచ్చావు, నీ పర్పస్ అలా తెలుసుకోండి మెడిటేషన్. నేనైతే అంతే ఫాలో అయినా.
సూపర్ సూపర్ అండి. Thank you, thank you so much అండి. సో ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్ లో ఎవరి విషెస్ ఉన్నాయో చూసేద్దాం.
శ్రద్ధ కపూర్ ప్రధానంగా హిందీ చిత్రాల్లో పనిచేసే భారతీయ నటి. భారతదేశం యొక్క అత్యధిక పారితోషికం పొందే నటుమణుల్లో ఒకరైన కపూర్ 2014 నుండి ఫోర్బ్స్ ఇండియా యొక్క సెలబ్రిటీ 100 జాబితాలో ఉన్నారు. అదేవిధంగా ఫోర్బ్స్ ఇండియా వారి 2016 యొక్క 30 అండర్ 30 జాబితాలో కూడా ప్రదర్శించడం జరిగింది. సో శ్రద్ధ కపూర్ గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ పిఎంసికి విశేష సేవలు అందించిన నెల్లూరుకి చెందిన కేఆర్ దుర్గాంబ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. దుర్గాంబ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear PMC, my dear PMC, my dear PMC.